సార్, ఇప్పుడు నాగ చైతన్య, శోభిత వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి వేణుస్వామి, జ్యోతిష్యుడు వేణుస్వామి చెప్పిన మాటలపైన జర్నలిస్టులు అందరు కలిసి కూడా కేసు వేశారు. ఇప్పుడు మరి ఒకవేళ ఈ కేసును తీసుకున్నట్లయితే ఎలాంటి చర్యలు వర్తిస్తాయంటారు వేణుస్వామికి?
ఇప్పుడు మహిళా కమిషన్ నోటీస్ ఇచ్చింది.
అవును.
ఆ నోటీస్ మీద ఆయన హైకోర్టుకి వెళ్ళారు, సవాల్ చేశారు.
అవును.
దాని మీద ఒక ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ జరుపుతుంటే అసలు మహిళా కమిషన్కి ఎటువంటి పవర్ ఉంది నాకు నోటీసులు ఇచ్చేదానికి అనే దాన్ని ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు.
ఓకే.
అటు ఎలాంటి అర్హత ఉందని మహిళా కమిషన్ని హైకోర్టు ప్రశ్నించడం జరిగింది.
ఓకే.
జ్యోతిష్యం పేరుతోటి అసత్య మోసపూరిత వ్యాఖ్యలు ఇతను చేస్తున్నట్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు తెలపడం జరిగింది. సో దాంట్లో ఎంత నిజం ఉంది తర్వాత అనే దాన్ని వాళ్ళిద్దరూ ఆర్గ్యూ చేస్తుంటే బుధవారానికి దాన్ని వాయిదా వేశారు. అంటే ఈరోజు
అవును, ఈ రోజుకు వాయిదా వేశారు.
బుధవారానికి వాయిదా వేశారు. ఈరోజు మరి కోర్టులో మనం దీని మీద ఖచ్చితంగా ఒక తీర్పు వస్తుందని ఆశిద్దాము. అయితే ఈయన తరచూ ఎప్పుడు వార్తల్లో ఉంటాడు. ఎవరో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి మీద కామెంట్స్ చేయటం, లేకపోతే జ్యోతిష్కం పేరుతో చెప్పడం అనేది ఈయనకి సర్వసామాన్యం.
అదే ఎవరు అడగకుండానే చేసేస్తా ఉంటాడు, చెప్పేస్తా ఉంటారు సార్.
ఎవరు అడగకుండానే చెప్తుంటాడు.
అది సార్
అయితే తన క్లయింట్స్ మీద మటుకు చెప్పడట, అది చాలా ఇంపార్టెంట్.
చెప్పడు సార్.
కాబట్టి క్లయింట్లు పెంచుకునేదానికి ఇటువంటిది ఉపయోగపడేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా నాగ చైతన్య సమంత వివాహం సమయంలోనూ వాడు విడిపోతారని చెప్పేసి ఈయన కామెంట్ చేశారు. సరే, తర్వాత వాళ్ళు విడిపోయారు. అది ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా సంచలనం సృష్టించింది, అదంతా ఒకటే.
అవును.
కానీ ఇప్పుడు ప్రభాస్, కొణిదెల ఉపాసన వీళ్ళందరి మీద, హీరో హీరోయిన్ల మీద ఏదంటే అది మాట్లాడితే ఫ్యాన్స్ అందరూ దీని మీద వ్యతిరేకంగా మాట్లాడారు. కాకపోతే ఇక్కడ బాధ అంతా ఏంటంటే నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం చేసుకొని ఇంకా పెళ్లి దాకా కూడా పోక మునిపే విడిపోతారు, అది కూడా ఒక స్త్రీని వల్ల అని చెప్పడం మరి ఎంత బాధాకరమైన విషయం.
విడిపోతారు అనే వ్యాఖ్యలు. అవును, అంతే కదా సార్.
సమంతతో విడిపోయి ఆయన బాధలో ఉండి వాళ్ళు ఎందుకు విడిపోయారు అనేది కారణం ఇంతవరకు బయటికి రాలేదు. పర్సనల్ లైఫ్స్ కాబట్టి వాళ్ళు తీసుకురాలేదు.
అవును.
కొత్తగా రాబోయే జంట మీద అభ్యంతరకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది అది నిజంగా చాలా తప్పు. ఈ నేరల శారద అనే ఆమె మహిళా కమిషన్ చైర్మన్ మరి నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద హైకోర్టులో తలుపులు తట్టి ఆయన అక్కడ నాకు న్యాయం చేయండి అని చెప్పి కోరడం జరిగింది. దీన్ని ఈ రోజుకి వేశారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా మరి తగు చర్యలు హైకోర్టు వారు ఉత్తర్వులు ఇస్తారని చెప్పి భావిస్తారు.
మరి ఇదే వేణుస్వామికి సంబంధించి సార్, tv5 murthy గారు, tv5 murthy గారు 8 సంవత్సరాలుగా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, 5 కోట్లు ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ వల్లే మేము ఇప్పుడు వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చంపేయక ముందే మేమే చచ్చిపోయే పరిస్థితి వచ్చింది, మేము ఆత్మహత్య చేసుకుంటామని ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది వేణుస్వామి.
ఇద్దరు వేణుస్వామి, శ్రీవాణి
వాళ్ళ వేణుస్వామి భార్య కూడా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక ఏమంటారు జర్నలిస్ట్ పైన ఇలాంటి ఎలిగేషన్ నిజమే అంటారా?
అంటే tv5 murthy ఇంకా కొందరు జర్నలిస్ట్ కలిసి తమని 5 కోట్లు డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి వీళ్ళిద్దరూ సోషల్ మీడియా ద్వారా చెప్పారు. అది సంచలనం వచ్చింది. అయితే ఆమె కూడా చెప్పింది, మా దగ్గర ఉన్న డబ్బంతా వాడిన ఎంత చేసినా కూడా ఇంత డబ్బు రాదు, మేము ఎక్కడి నుంచి ఇస్తాము, ఇవ్వలేము, దీనికంటే మేము చచ్చిపోవడమే మేలు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అసలు ఎందుకు చేస్తున్నారంటే ఆ వేధింపులు తట్టుకోలేక మేము చేస్తున్నామని అంటున్నారు. మరి ఇంత పెద్ద స్థాయిలో ఉండి మరి హైకోర్టుకు కూడా వెళ్ళి హైకోర్టులో కేసు వేసి మహిళా కమిషన్ని క్వశ్చన్ చేసే వీళ్ళు మరి ఆత్మహత్య చేసుకుంటాము అని చెప్పేదాన్ని ఎవరు కూడా విశ్వసించడం లేదు.
అనేదాకా ఎందుకు? అంతే కదా.
మీరు అందరి జీవితాల్లోకి ఎంటర్ పోయి ఏదంటే అది మాట్లాడే మీరు వాళ్ళు 5 కోట్లు డిమాండ్ చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టచ్చు కదా.
అదే.
ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించడం ఎంతవరకు correct? Journalist Murthy versus Venu Swamy మీద వివాదం నడుస్తుంది ఎంతో కాలం నుంచి. అంటే ఆ TV5 అనేది ఇతని నేరాలు ఒక్కోటిగా బయట పెట్టడం అనేది చేస్తూ వస్తున్నారు. సో ఇతని మీద పబ్లిక్లో కూడా ఇతను కొన్ని అన్నెసరీ విషయాల్లో ఇంటర్ఫీర్ అవుతున్నాడు. ఈ మధ్య జరిగినటువంటి కొన్ని ఆంధ్ర ఎలక్షన్లో కానీ లేకపోతే తెలంగాణ ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించింది కానీ ఈయన చెప్పింది జరగలేదు.
అవును.
సో దాంతో అప్పుడు సవాల్ చేసే జరగకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పి అనడం జరిగింది. కానీ ఇంకా కొనసాగుతూనే ఉన్నాడు. మరి ఈ తను చెప్పిన వీడియోలో జర్నలిస్ట్ మూర్తి వల్ల నేను ఆత్మహత్య చేసుకునే దుస్థితి వచ్చింది అని చెప్పి చెప్తున్నారు.
అదే ఎందుకు వచ్చింది,
ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏ కారణాల వల్ల వాళ్ళు నువ్వు బ్లాక్మెయిల్ చేసి 5 కోట్లు అడుగుతున్నారు అనే దాన్ని నువ్వు చెప్పగలిగి ఉండాలి.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా ఏంటంటే సార్, ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి టార్చర్ అవుతుంది అన్నది ఇప్పటి వరకు కూడా మళ్ళీ మధ్యలో ఆపేసి టాపిక్ అంతా కూడా డైవర్ట్ చేసి సైలెంట్ అయిపోయి నాగ చైతన్య శోభిత విషయము సంచలనం సృష్టించేసరికి మళ్ళీ మూర్తి టాపిక్ తీసుకొచ్చారంటే ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికి అనుకోవచ్చా?
అంటే 2017 నుంచి మూర్తితో నాకు ఇష్యూ ఉంది, అని చెప్పినప్పుడు ఈ 8 సంవత్సరాలు నువ్వు ఏం చేయగలిగావు, ఎందుకు చేయలేకపోయావు?
అదే ఇప్పుడు సడన్ గా మళ్ళీ ఎందుకు వచ్చింది ఈ టాపిక్?
ఆయన అనేది ఏంటంటే TV5లో కొంతమంది జ్యోతిష్యులు తీసుకొచ్చి నా మీద ఎగనెస్ట్గా చెప్పిస్తున్నారు, నేను నా తెలిసినటువంటి దాన్ని నేను చెప్తున్నాను, నా ప్రొఫెషన్ ఇది, సైంటిఫిక్గానే నేను చెప్తున్నాను, నేను చెప్తున్నాయి జరుగుతున్నాయి కాబట్టి నేను ఎంతోమంది కష్టాలను తొలగించాను, ఆత్మహత్య చేసుకునే స్థితికి అలాంటి నేను వెళ్ళేదాకా నన్ను టార్చర్ చేశారు, నా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీశారు, కాబట్టి 15 కిలోలు బరువు తగ్గానని దీని అంతటికీ కారణం అని చెప్పేసి వాళ్ళే అని చెప్పేసి ఒక వీడియో కూడా మరి ఇచ్చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే దానికి సంబంధించిన ఎవిడెన్స్ పెట్టాలి నువ్వు. 8 ఏళ్ళు టార్చర్ అంటే there must be proper evidence కదా.
అవును.
అది కూడా పోలీస్ వాళ్ళు దీన్ని విచారించి దీని మీద తగు చర్యలు తీసుకొని దర్యాప్తు జరిపి సమగ్రమైన విచారణ జరిపి ఎవిడెన్స్ ఉంటే ఎవరినైనా శిక్ష చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ ఫిగరు 5 crores అనే ఫిగరు, ఆమెమో నా మైండ్ బ్లాక్ అయిపోయింది ఈ ఫిగర్ విన్న వెంటనే అని ఆమె చెప్తుంది.
అవును.
నాకు దగ్గర అయితే 5 కోట్లు లేవు, వేరే ఆప్షన్ లేదు అని కాబట్టి ఇంకా జర్నలిస్టుల పేర్లు కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేశారు అని చెప్పి అంటున్నారు.
అవును.
అయితే వీళ్ళ సంభాషణలో పేర్లు మనం కనుక వింటే చూస్తే అసలు మహిళా కమిషన్ కంప్లైంట్ ఎవరిచ్చారు, ఎవరు ఆ ప్రముఖ జర్నలిస్టులు, వాళ్ళ పేర్లు పనిగొట్టుకుని పలకడాన్ని బట్టి మనం చూస్తే ఖచ్చితంగా ఇది ఏమైనా వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయా అని జనరల్ పబ్లిక్ అనుకునే దాంట్లో కొంత వాస్తవం ఏమైనా ఉందేమో అని అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిగి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటే తప్ప దీని మీద న్యాయం జరగదు. అందువల్ల ఎవరు ఏం మాట్లాడినా కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు ముఖ్యంగా సెలబ్రిటీస్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా పబ్లిక్లోకి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ని విత్ ప్రొటెక్టెడ్ ఎవిడెన్స్ తోటి, విత్ ప్రొటెక్షన్ తోటి తీస్తే బాగుంటుందని నేను ఉద్దేశించి చెప్తాను.